దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. విశ్వాసాన్ని పెంపొందించే ధ్యానం. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు. ఇదే యెహోవా వాక్కు. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఈ వాక్యంలో నా అనే మాట రెండుసార్లు వచ్చింది. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు. దేవునితో తృప్తిపరచబడే ప్రజలు దేవుని స్వంత ప్రజలుగా ముద్రించబడ్డారు. వారు దేవుని బట్టి సంతోషిస్తున్నారు కాబట్టి ఆయన వారిని బట్టి సంతోషిస్తున్నాడు. వారు ఆయనను మా దేవుడు అని పిలుస్తున్నారు కాబట్టి దేవుడు కూడా వారిని నా ప్రజలు అని పిలుస్తున్నాడు. వారు దేవుణ్ణి తమ స్వాస్థ్యంగా స్వీకరించారు కాబట్టి దేవుడు కూడా వారిని తన స్వాస్థ్యంగా స్వీకరించాడు. దేవుని యొక్క ఇశ్రాయేలు, ఇశ్రాయేలు యొక్క దేవుడు పరస్పరం ఒకరిలో ఒకరు ఆనందకరమైన సహవాసాన్ని అనుభవిస్తున్నారు. ఈ ప్రజలు తృప్తిపరచబడ్డారు. అది చాలా అద్భుతమైన సంగతి. ఎంత ఇచ్చినా ఎప్పటికీ సంతృప్తి చెందని వారు మనుషులలో చాలా ఎక్కువ మంది ఉంటారు. వారి కడుపుల్లో జలగలు ఉంటాయి. వారెప్పుడూ ఇంకా కావాలి, ఇంకా కావాలి అని అరుస్తూ ఉంటారు. ప్రభువు చేత పవిత్రపరచబడిన ఆత్మలకే పరిపూర్ణమైన తృప్తి ఉంటుంది. దేవుడే మనకు మార్పు చెందిన జీవితాన్ని, తృప్తి చెందే ఆత్మను అనుగ్రహిస్తాడు. దేవుని ప్రజలు ఆయన మంచితనంతో, ఆయన చేసిన ఉపకారాలతో తృప్తి చెందడం అనేది ఆశ్చర్యకరమైన విషయం ఏమీ కాదు. ఎందుకంటే దేవుని ఉపకారాలలో కల్తీ లేని మంచితనం, పరిమితులు లేని సమృద్ధి, విసుగు లేని కృప, మార్పు లేని ప్రేమ, దాపరికం లేని అనుగ్రహం ఉన్నాయి. అలాంటి దేవుని ఉపకారాలతోనే మనం సంతృప్తి చెందకపోతే మరి వేటితో సంతృప్తి చెందుతాం? ఇంకా మనం మూలుగుతూ సనుగుతున్నామా? అయితే దేవుని ఉపకారాలు సంతృప్తిపరచని చెడ్డ కోరిక ఏదో మనలో ఉందన్నమాట. ప్రభువా, నేను సంతృప్తిగా ఉన్నాను. నీ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్.